అద్దాల మేడలో కూర్చున్న వాళ్ళు ఎదుటి వాళ్ళపై రాళ్లు వేయకూడదని పెద్దలు చెబుతారు. ఎందుకంటే ఎదుటి వాళ్ళు కూడా తిరిగి రాయేస్తే అద్దాల మేడ కుప్పకూలిపోతుంది కాబట్టి. ఈ విషయం రామోజీరావుకి సరిగ్గా సరిపోతుంది. మీడియాను అడ్డు పెట్టుకుని రామోజీ చేస్తున్న వ్యాపారాల్లో అనేక మోసాలు జరుగుతున్నట్లు ఎప్పటి నుండో ఆరోపణలున్నాయి. ఏ వ్యాపారాన్ని తీసుకున్నా చట్ట ఉల్లంఘనలు, అక్రమాలే ఉంటాయని మంత్రులు కూడా చాలాసార్లు ఆరోపించారు.
మార్గదర్శి చిట్ ఫండ్స్ సంస్థ మోసాలపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా మొదటిసారి Reserve Bank of India lawyer నోరు విప్పారు. విచారణలో ఆర్బీఐ లాయర్లు ఎన్నిసార్లు పాల్గొన్నా పెద్దగా మాట్లాడింది లేదు. అయితే తాజాగా జరిగిన విచారణలో ఆర్బీఐ లాయర్ మాట్లాడుతూ హెచ్యుఎఫ్ హిందూ అవిభాజ్య కుటుంబం పేరుతో డిపాజిట్లు సేకరించడం చట్ట విరుద్ధమని స్పష్టంగా చెప్పారు. ఆర్బీఐ చట్టం సెక్షన్ 45S ప్రకారం హెచ్యుఎఫ్ పేరుతో డిపాజిట్లు సేకరించకూడదన్నారు. ఉండవల్లి ప్రకారం మార్గదర్శి చిట్ ఫండ్స్ ద్వారా రామోజీ మోసాలు చేస్తున్నట్లు సుప్రీంకోర్టు విచారణలో బయటపడిందట. కాకపోతే విచారణను పూర్తి చేసి తీర్పు చెప్పడం ఒక్కటే మిగిలిందని మాజీ ఎంపీ పదే పదే చెప్తున్నారు. అదృశ్య శక్తి ద్వారా విచారణ పూర్తి కాకుండా రామోజీ అడ్డుకుంటున్నట్లు కూడా ఉండవల్లి ఆరోపించారు. తాజాగా ఆర్బీఐ లాయర్ చెప్పిన విషయంతో మార్గదర్శి వ్యాపారమంతా మోసాలే అని అర్థమవుతోందని ఉండవల్లి అన్నారు. ప్రభుత్వ లాయర్ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ చట్ట విరుద్ధంగా ప్రజల నుండి రామోజీ 4,600 కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు చెప్పారు. విచారణను ఏప్రిల్ 9కి వాయిదా పడింది. మరా రోజు ఏమవుతుందో చూడాలి.